Hi friends, నేను మీ సుజాత. Welcome to Suji inti ruchulu. ఈరోజు నేను చేయబోతున్నాను very very special recipe, healthy laddu. ఈ Laddoo మీరు ఒకసారి ట్రై చేయండి. రోజుకి ఒక్కటి తింటే చాలు, మీరు చాలా బలంగా తయారవుతారు, మీ బాడీ ఉక్కులా తయారవుతుంది. Dry fruits laddu, పల్లి నువ్వులు Dry fruits laddu అన్నమాట. హెల్దీగా నేనైతే చాలా ఈజీగా చేసి చూపించేస్తాను. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎక్కువ కష్టపడకుండా సింపుల్గా ఉంటుంది ప్రాసెస్. ఆయిల్ అది నెయ్యి కూడా నేను ఏమీ యాడ్ చేయకుండానే చూపిస్తాను. దానికోసం జీడిపప్పు, బాదం, కిస్మిస్, ఖర్జూరం అయితే తీసుకున్నా. ఇవే తీసుకోవాలని రూల్ ఏం లేదు, మీ ఇంట్లో ఏముంటే అవి తీసుకోవచ్చు. అలాగే కొన్ని పల్లీలు, కొన్ని నువ్వులు కూడా నేను తీసుకున్నాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి యూస్ చేసుకోవచ్చు. పల్లీ నువ్వులైతే కామన్గా యూస్ చేయాలి. ఇలా పల్లీల్ని ఒక బాండిలో వేసేసుకుందాము. నెయ్యి ఏమి అవసరం లేదు, ఒట్టివే ఇలా ఫ్రై చేసుకుందాము. అలాగే మన డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఇవి కూడా ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ వన్ మినిట్ అలా ఫ్రై చేయండి మాడిపోకుండా. అలాగే మనం కిస్మిస్లను కూడా వేసుకుందాము. వేసేసుకుని మన నువ్వులను కూడా వేసేసుకుందాము. స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఒక టూ మినిట్స్ ఇలా మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, నీట్గా అయితే మనము ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం చల్లారి పెట్టుకుందాం. చల్లారిపోయింది కదా, చల్లారిన తర్వాత మనం ఒక మిక్సీ జార్లో వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఖర్జూరం వేసుకుందాము. ఖర్జూరం స్వీట్నెస్ కోసం ఎక్కువ యాడ్ చేసుకున్నా పర్లేదు, ఇలా అన్నిట్లో సమానంగా తీసుకున్నా సరే బాగానే ఉంటుంది. మీకు బెల్లం వద్దు అనుకుంటే కనుక ఖర్జూరం ఎక్కువ తీసుకోండి. నేనైతే ఇక్కడ బెల్లం యాడ్ చేస్తున్నా ఒక మూడు స్పూన్లు. మాకు బెల్లం వద్దు అంటే కనుక పూర్తిగా ఖర్జూరాన్ని ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టేసుకున్నాం చూడండి. ఇంకా మనమైతే ఎక్స్ట్రా ఏమి యాడ్ చేయలేదు, స్వీట్ కూడా ఎక్కువ యాడ్ చేయలేదు. ఓన్లీ డ్రై ఫ్రూట్స్తోనే మనకి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. స్వీట్ అయితే మనం తక్కువే యాడ్ చేసుకున్నాము. ఇలా మిక్సీ పట్టేసుకున్నాము. మనం నెయ్యి కూడా ఏమీ యాడ్ చేయలేదు. ఈ పల్లీలో నువ్వుల్లో అయితే ఆయిల్ ఆల్రెడీ ఉంటుంది కదా, మిక్సీ పట్టేసరికి మొత్తం నెయ్యి వేసినట్టే చూడండి ఆయిల్ అనేది బయటకు వచ్చేసింది. ఇలా చక్కగా ఉండలు వచ్చేసినాయి కదా. ఇలా మనం ఉండలు చుట్టేసుకుని రోజుకు ఒకటి తిన్నా ఎంతో హెల్తీగా తయారవుతుంది మన బాడీ. చాలా చాలా Healthy Laddoo ఇది. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. టేస్టీ అండ్ హెల్దీ అన్నమాట, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకోండి. నేను ఎప్పుడు ఏ వీడియో చేసినా ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Bye friends.